30 ఏండ్ల నాడు మీ తాత కత్తి పట్టినాడంటే అది అవసరం. అదే కత్తి మీ నాయన ఎత్తినాడంటే అది వారసత్వం. పద్దినాల్నాడు అదే కత్తి నువ్వు దూసినావంటే అది లక్షణం. ఆ కత్తి నీ బిడ్డ నాటికి లోపమైతుందా? భయమేస్తాండాదిరా వీరా. ఆ పొద్దు నువ్వు కత్తి పట్టినట్లేదే, అది నీ చేతికి మొలిసినట్టుండాదని మనోళ్ళు అనుకుంటాంటారు. ఇంక చాలు, పడినంత పడినా ఈ రొంపులొత్తి కాక నాయనా.
దండాలియా.
ఎవరు మా నువ్వు?
నాగమణి చిన్నయ్య, శివయ్య పెళ్ళాం.
ఈ పొద్దా రేపా అనేటట్టుండావే. ఏంటికి పాపా ఎండను పడి ఇంత దూరం వచ్చినావు?
మొన్న కొట్లాటల్లో కేసు పెట్టి పోలీసోళ్ళు మా ఇంటాయన్ని తోడుకుపోయినారయ్యా.
వాడినేదారే నీకేంటికి లేమ్మా. నేను వకీల్తో మాట్లాడి వాడిని బెయిల్ మీద తోడుకొస్తాలే, నువ్వు ఇంటికి పో.
వద్దునే వద్దు చిన్నయ్య, ఓనికి బెయిలొద్దు.
అయ్యో రామరెడ్డి, దాహం తీసుకురా.
చిన్నయ్య, బయట మన వాళ్ళు మాట్లాడుకుంటా అంటారు, బసిరెడ్డి కొడుకుని చంపుతారంటనే. ఇప్పుడు మా మగోడు బయటకు వచ్చినాడంటే కత్తి పట్టుకుని ఆ నల్లగుడి మీదకు పోతాడు. ఆడే పగోళ్ళు చంపినారంటే పుట్టింది ఏ బిడ్డని కొడుకు తెలియదు కదయ్యా. వద్దు చిన్నయ్య, వాడికి బెయిలొద్దు. వాడు జైల్లోనే ఉంటే కనీసం మేలాకట్లోనైనా బిడ్డని చూపిస్తా. వాడు బయటకు వచ్చినాక ఎట్టాగు మీ చేతిలో కత్తే కదయ్యా. రాతిత్తే అనుకుంటా నీకు దండం పెడతా చిన్నయ్య. వాడిని బయటకు తీసుకురాదయ్యా, బయటకు తీసుకురాదయ్యా.
అందరూ యుద్ధంలో గెలవడం ఓడడమే చూస్తారు. అంతా అయిపోయినాక ఏడవడం ఎవరికి జ్ఞాపకం రాదు. గెలిసినోడు ఏడ్సాలా, ఓడినోడు ఏడ్సాలా? వాని రోజొస్తే ఎవడైనా గెలుస్తాడు.
కాని వీరా, యుద్ధం రాకుండా ఆపుతాడే వాడు గొప్ప, వాడే గొప్ప.
నా కోడలు నా కోడలంటా పోరి పోరి పిలిపించినారు. దాని మెళ్ళో తాళి బొట్టు బళ్ళగాని నా మొహం మీద బొట్టు తుడిపేసినారు. చాలు చాలు, ఈ కొంపకు ఆడబిడ్డని పంపే కంటే మెడకి బండగట్టి పెన్నెట్లో తోసేది మేలు. పుణ్యమన్నా వచ్చాది. ఏంది పాప యోచన? బొట్టు పెడతారనా? ఎవరు పెట్టేది? ఇంటి నిండా ముండ మూసినారులే. పోయి దేవరమూల బొట్టు పెట్టుకునిరా పో. పోయే.
వీరా, వీరా, మీ నాయన అట్టపోయినాడు, నువ్విట్టపోతాండావా?
ఈయన్నే ఉంటే ఆయన పోయాడనే బాధ, ఆయన్ని చంపినారనే కోపం తప్ప వేరే దారి కనపడట్లేదమ్మా. ఎటకని అయినోళ్ల కోసం కత్తి దూశాను, అదే అయినోళ్ల కోసం కత్తి వదలలేనా? వెళ్ళి.
వీరా.
పొద్దున్నే చేతిలో ఎందుకే ఆ కెమెరా?
పోనీ పెళ్లి చేయి, చేతిలో పిల్లో పిల్లాడు ఉంటాడు.
అదేదో ముందే చెప్తే బాగుండేది. అనవసరంగా 1,00,000 పెట్టి కొనిపించావు ఏదో డాక్యుమెంటరీ తీస్తానని. ఏం తీస్తావో ఏంటో.
దానికే ప్రాక్టీస్ చేస్తున్నా. దొబ్బక్ నువ్వు.
అమ్మాయిలు మాట్లాడే భాషేనా అది? సిగ్గుండక్కర్లా?
సరే.
అమ్మ, నాన్న కాఫీ కావాలంట.
ఎంతమంది ఉన్నారు?
రేటు తగినట్టుగా లేదమ్మా, ఒక్క కాఫీ అని పర్టికులర్ గా చెప్పారు.
ఏ కాఫీ పెట్టడం నేర్చుకోవే.
నీకొచ్చా?
స్టేడియంలో we want sixer అని అరిచే వాళ్ళందరికీ క్రికెట్ రావాలా ఏంటి?
కనీసం చూడ్డానికి రావాలి కదా. అయినా నువ్వు నాకన్నా 1 year ముందు పుట్టావు.
You're 1 year senior to me.
ఏం పీకావు?
What did you pluck?
Exactly చెప్పరా.
Showing her index finger in a threatening way.
Radhika అత్తయ్యే అమెరికా నుంచి, నువ్వు వెళ్ళిచ్చిరా.
ఏంటి ఇడ్లీ పెసరట్టు కావాలా నీకు? అవన్నీ ఏం పెట్టరు ఇక్కడ, తిను.
చెప్పండి, మీలో మర్డర్ ఎవరు చేశారు?
ఇదేమన్నా పెళ్ళమ్మ వీడియో తీయడానికి? హత్యలు దొంగతనాలు నా ఆఫీస్లో అసహ్యంగా ఉంటుంది. మూసే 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 మూసే. మా పెద్దమ్మాయి అరవింద.
నమస్తే మేడం.
కేసేంటి?
Attempt to murder sir.
ఓ
సరే, ఎలా పొడిచారో చెప్పండి. ఎలా అంటే ఎలా అని కాదు, ఎవరు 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 పొడిచారు? ఓ
అయితే ఇతనక్కర్లేదు
సార్, అతను మా అన్న సార్. ఆయన ఆర్డర్ ఈయన పొడిచిండు.
అయితే ఇతనక్కర్లేదు.
అన్న పేరు పోలీస్ స్టేషన్లో చెప్పేసిండు సార్.
అయితే నువ్వు అక్కర్లేదమ్మా.
సార్, మొత్తం ఫైనాన్స్ చూసుకునేది నేను సార్.
ఓ
మరి చెప్పవే, నువ్వు ఒక్కడుంటే చాలు. మీ ఇద్దరు వెళ్ళిపోండి, సరిపోతుంది. వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి. ఎవరు ఉండాలో ఆయన చెప్తారు.
అందరికన్నా కాబట్టి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఆకు తిను.
ఆకు తిన.
ఆకు.
నానా, నేను కాలేజ్కి వెళ్ళాలి.
అమ్మా, మీరు ఎట్ట వెళ్ళాలి?
కూకట్పల్లి సార్.
మా అమ్మాయి జూబ్లీ హిల్స్ వెళ్తుంది, డ్రాప్ చేసి వెళ్ళిపోండి, ఆన్ the వేనే కదా.
తమ్మి లాసా బాందివి అంటాడేంది?
అవునన్నా, కూకట్పల్లి ఏమో ఇటువైపు ఉంది, జూబ్లీహిల్స్ ఏమో అటువైపు ఉంది.
నీ కేసేమో నా దగ్గర ఉంది.
మేడం, సీట్ ఎనికి జరపమంటారా?
అక్కర్లేదు.
సరే
మేడం, ఏసీ ఏమైనా పెంచమంటారా?
I'm fine.
ఆకు తింటావా? ఆకు ఆకు
అలవాట్లేదండి.
పోక తిను, పోక పోక.
ఇవ్వండి. Thanks.
Madam, Okay.
Seat okay. AC కూడా ఓకే. పోకా ప్లీజ్. Thank you.
ఆకు చూడు.
ఇలాంటి వాళ్ళతో కాలేజ్కి వస్తే నేను ఎవరు లైన్ కొడతారే?
అవును. మా బాబు నడిగిదే క్వశ్చన్.
మ్యామ్.
అగో పిలుస్తున్నాడు.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇప్పుడు కొమ్మద్ది నారపరెడ్డి లేడు, వాళ్ళ అమ్మకి ఒంట్లో ఓపిక లేదు, వాళ్ళ ఆవిడికి నోట్లో నాలుక లేదు, వాళ్ళ కొడుక్కి పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు ఈసారి ఆవిడ నిలబెట్టి చూద్దాం, సింపతి కూడా వస్తుంది.
వరలక్ష్మి గారు సార్. సార్, రాఘవరెడ్డి గారు సార్. ఈ 6 నెలలు నేను ప్రకటించిన సంధి, మీరు కొత్తగా రాజకీయం మొదలు పెట్టకండి. సొల్యూషన్ ఏంటో నేను చెప్తాను. కాదు కూడదు అని ముందుకేస్తే బసిరెడ్డి గొంతులో దింపిన కత్తిని ఇంకా కడగలేదు సుదర్శన్ రెడ్డి గారు. నమస్కారం.
ఏంటే ఇది? ఇక్కడి నుంచి నా షెడ్కి వెళ్ళి 3 సార్లు ఆగింది ఇది.
బండి నెంబర్ 1 తమ్ముడు. నేను గ్యారంటీ అండి.
ఎక్స్క్యూజ్ మీ, ఈ కారు
నేను కొంటున్నానండి.
వద్దండి, ఈ కార్ ఫ్యూల్ ట్యాంక్ డెంట్ పడింది. మిర్రర్లు, లైట్లు, బానెట్, ఆఖరికి టాప్ సీట్లు కూడా రీప్లేస్ చేసినవే. ఆ కంపెనీ నుంచి వచ్చిన ఒక్క లోగో తప్ప.
ఏమే
అమ్మేవాడు కొనేవాడు బాగు చేసేవాడు బానే ఉన్నాడు, మధ్యలో నువ్వెవడరా? నువ్వెవరయ్యా? మీరెవరండి? హలో, ఫోన్ అండి. హలో, వచ్చేస్తున్నా. హలో,
ఎంత అన్యాయం సార్, మీరు రావడం 5 నిమిషాలు లేట్ అయ్యింటే నాకు 5 లక్షలు టింకరింగ్ చేద్దారండి. సార్ సార్ సార్, నా షెడ్ ఇక్కడే ఉంది, వచ్చో టీ తాగెళ్ళండి.
పర్లేదులేండి
సార్, నా తృప్తి కోసం సార్. పదండి.